జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీమ్ని పెట్టుకొని ఎన్ని డ్రామాలు ఆడేవయ్యా నిజంగా ఒక్కొక్కసారి ఇలాంటివి చూసినప్పుడు కళ్ళు బయర్లుగా అమ్మతే మాట అమ్మ దీని అమ్మ జీవితం జగన్మోహన్ రెడ్డి మామూలు ఎత్తి కాదనిపిస్తుంది ఒక్కొక్కసారి ఇక్కడ ఫోటో పెడతాను చూడండి పదిహేను నెలల కిందటో ఒక ఇరవై నెలల కిందటో అనుకుంటా విశాఖపట్నంలో పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అని చెప్పేసి ఈ పెట్టుబడుల సదస్సు అని చెప్పేసి వాడు పెట్టి బాగా గుర్తుందా అందరికీ గుర్తునే ఉంటుంది అదే పూట భోజనాల కోసం కొట్టుకున్నారు కదా నేను అప్పుడే అన్న వీళ్ళు ఒక పూట భోజనాల కోసమే కొట్టుకుంటున్నారంటే ఇలా పెట్టుబడులు ధరలు కాదు పారిశ్రామికవేత్తలు కాదు వీళ్ళు ఖచ్చితంగా పెట్టిఎం పెట్టాయి ఆ ఐపాక్ టీం ఏదైతే ఉందో వాళ్ళే ఈ పారిశ్రామికవేత్తల రూపంలో అక్కడికి వెళ్ళారు అక్కడికి వెళ్ళి ఒక మధ్యాహ్నం ఒక గంట రెండు గంటల భోజనాలకు లేట్ అయింది అక్కడ పూట భోజనానికి కొట్టుకున్నారు నిజంగా అప్పుడే చెప్పాము ఈ పెట్టుబడులు ఇవన్నీ సొల్లు ఇవన్నీ నేను ఎవడను అని ఇదిగో ఫోటో ఇక డిస్ప్లే చేస్తున్నాం చూడండి ఒకటి సరిక పెడుతున్నా ఆ ముగ్గురే ఈ ముగ్గురు ఇక్కడ ఉన్నారు చూసారా వాళ్ళే వెళ్ళు విశాఖ గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్లో పెట్టుబడులు తెచ్చిన పారిశ్రామికవేత్తలో జగన్ ఐపాక్ మీటింగ్ సెల్ఫీ కరమారావు బాబు నేను అప్పటికీ చెప్తానే ఉన్నా జనాలు నీ మాదిరిగా కూడా కనబడట్లేదన్న పూర్తిగా ఇరుపప్పుల కింద లెక్క చెప్తావు జనాలను పిచ్చోళ్ళు చేసి నీ అంత తెలివైనోడు నీ అంత అపరిమేధవి లేడు అనే కలరింగ్ చెప్తూ పారిశ్రామిక పెట్టుబడుల సదస్సు ఇంకొకటి పెట్టేసి పదమూడు లక్షల కోట్ల రూపాయలు అని చెప్పేసి మళ్ళీ మన ఐపాక్ టీమ్ చేతే బజీనా జగన్మోహన్ రెడ్డి భారీగా పరిశ్రమలో పెట్టుబడులు తీసుకొస్తాడు ఆంధ్రప్రదేశ్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నాడు అని చెప్పి వెళ్ళప్పించాడు అందులోనే ఇంకోటి చేసిన మిస్టేక్ ఏంటంటే యూట్యూబ్ ఛానల్తో ఎంఓయు ఏది ఆ ఫిల్మీ మోదీ ఛానల్ అని చెప్పేసి అని ఒకటి నన్ను ఎప్పుడే చెప్పా యూట్యూబ్ ఛానల్తో ఎంఓ కుదుర్చుకోవడం వింటుంది మళ్ళీ అది కాని పని ప్రభుత్వం ఒక ఒక కంపెనీతో ఒప్పందం కుదుర్చుకోవాలంటే కొన్ని రూల్స్ ఉంటాయి ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతారు ఎంతమందికి ఉపాధి అవకాశాలు కల్ కల్పిస్తారు ఇన్పోర్టు ఎక్స్పోర్టు ఇవన్నీ చూస్తారు ప్రోడక్ట్ ఏంటి సేల్ ట్యాక్స్ రూపంలో మన ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఏంటి రకరకాల లెక్కలు ఉంటాయి మనకెంత పూర్తి అవగాహన లేదు దానిపైన అంటే నాకు తెలిసినప్పుడు కొంతవరకు తెలుసు పూర్తి అవగాహన అయితే లేదు ఖచ్చితంగా ప్రభుత్వం ఒక కంపెనీతో ఒప్పందం కుదుర్చుకోవాలంటే ఖచ్చితంగా పెట్టుబడి ఉపాధి అవకాశాలు సో ఈ కంపెనీ ఈ ప్రాంతానికి వస్తే ఎన్ని వందల మందికు ఎన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయి ఆ కంపెనీ వల్ల ప్రభుత్వానికి వచ్చే లాభం ఏంటి ఆదాయం ఏంటి సో దానివల్ల ప్రజలకి ఏమైనా మేలు జరుగుద్దా ఖచ్చితంగా ఇవైతే ఆలోచించొద్ది అయితే ఉండదు మరి యూట్యూబ్ ఛానల్తో ఎంఓఈ మూవీ ఏంటరా ఎందుకు కుదుర్చుకున్నారు ఎలా సాధ్యపడదా అని చెప్పేసి నేను అప్పుడే ఒక వీడియో చేశాను ఇదంతా ఫేకు పెట్టుబడి సదస్సు లేదు బొక్క లేదు కావాలని చెప్పి డ్రామాలు ఆడుతున్నారు అంతా కూడా ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం కానీ చెప్తూనే ఉన్నాం పెట్టుబడులు పరిశ్రమలు అనే మాట లేకుండా పోయింది కేవలం సంక్షేమ పథకాలే అభివృద్ధి అని చెప్పేసి అని అప్పులు చేసి మరీ పనిచేస్తున్నారు దీనివల్ల రాష్ట్రం నాశనం అయిపోతుంది రాష్ట్రంలో ఉన్న చదువుకున్న యువత నాశనం అయిపోతున్నారు అని చెప్పేసి అని ప్రచారం చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఎప్పుడో ఇంకొక సంవత్సరం సంవత్సరం ఉందనగా అప్పుడు పెట్టాడండి అండి ఇంకెలా అయితే లాభం లేదు ఇంకా ప్రజలకు వ్యతిరేకత వెళ్ళిపోతుంది బాగానో ఇలా ఊరుకుంటలేదు మనల్ని గూటింగ్ చేస్తున్నారు ఖచ్చితంగా ఏదో చేయాలి తిమ్మిని బొమ్మను చేసేయాలని చెప్పేసి అని అదే విశాఖపట్నానికి సంబంధించిన పెట్టుబడుల సదస్సు ఆ తర్వాత చూసారా ఆ తర్వాత కూడా ఆ మీటింగ్ ఆ సదస్సు అయిపోయిందో ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత కూడా ఇదిగో పలానా పదమూడు లక్షల కోట్ల రూపాయలు అని చెప్పేసి మా గుడివాళ్ళ అమర్నాథ్ కూడా చెప్పాడు ఇదిగో వచ్చిన కంపెనీలు ఇవి నేను వీటితో ఎంఓఏలు కుదుర్చుకున్నావు ఇవో పలానా పలానా కంపెనీకి స్థలాలు కేటాయింపు జరిగింది పళ్ళు మొదలు పెట్టారోనో ఎత్తి చేసారోనో లేదంటే వాళ్ళకి ఇచ్చిన రాయితీలు ఇవ్వను ఏదో చెప్పాలి కదా ఏదో చెప్పి ఏమైనా మీకు ఎక్కడైనా కనబడిందా కనబడలేదు కదా నాకు కూడా కనిపించలే నేను కూడా చూసే ఉంటాను ఎప్పుడైనా చెప్తారేమో అవిశాఖపట్నం పెట్టుబడులు సదస్సు పెట్టుకుని చాలా కాలం అయిపోయింది అప్పుడే రెండేళ్ళ దగ్గర దగ్గర వస్తుంది అప్పుడే ఇంకా దాని గురించి ఒకరు కూడా ప్రస్తావన తేవట్లేదు ఎన్ని కంపెనీలు వచ్చినాయి ఇంకా వచ్చినాయే రావట్లేదా వాళ్ళ చూకే క్లారిటీ వచ్చి మా అది కూడా అంత బాగాస్తారనైనా మా అనుమానమే నిజమైంది మేము అప్పుడే అనుకున్నాం జగన్మోహన్ రెడ్డి ముఖం చూసి అయినా పెట్టుబడులు పెట్టేది ఖచ్చితంగా ఈవిడ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి ముఖం చూసేది ఈడు పెట్టుబడులు పెట్టడు తెలుసు ఎందుకంటే అధికారంలో ఒక రాగానే మొట్టమొదటి చేసిన సంవత్సరం పాటు పరిపాలన అంత విధ్వంసమే చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన పరిశ్రమలు ఒక్కటించలా ముఖ్యంగా వైజాగ్లో అయితే ఆ దానిని తరిమేసాడు డేటా సెంటర్ని లూలు మనం ఇంకా చిన్న చిట్గా ఏదైతే ఐటీ కంపెనీలో ఉన్నాయో మొత్తం తరిమేసాడు వాటిని మొత్తం తరిమేసాడు ఆయన జరిగిన తర్వాత కూడా ఎవడన్నా పెట్టుబడులు పెట్టడానికి వస్తాడు ముందుకొత్తాడా ఉద్రాబాబు విడితే మనకెందుకు ఇవాళ బాగానే ఉన్నాం కాబట్టి చేస్తున్నాడు రేపు పొద్దున్న తేడా వస్తే మొత్తం కంచి పొమ్మంటారు మనల్ని అనే ఫీలింగ్ అందరూ కలుగుతుంది జరిగింది అదే అందుకే ఇవాళ ఐటీ మంత్రి ఉన్నాడు కానీ ఏదో ఒక బొమ్మలా ఉన్నాడు అంతే ఎదుగు పేరుకి మాత్రమే ఆ శాఖకు మంత్రులు ఉండాలి ఇంకంతే ఎవరన్నా ఒకరు ఉండాలి కాబట్టి ఆ బొమ్మ తీసుకొచ్చి పెట్టారు అక్కడ అడికి ఏమీ తెలియదు ఆ కోడిగుడ్డు అంటాడో కోడి అంటాడో ఆ అబ్బాయిలు అంటాడో అటాక్ తిరుగుతూ ఉంటాడు పక్క రాష్ట్ర మంత్రులు ఉన్నారు ఐటీ మంత్రులు అంటే వాళ్ళని చూసి చూడు లేదంటే నారా లోకేష్ గారు చేశారు గతంలో అది ఎంతసేపు రాష్ట్రానికి ఏ పరిశ్రమ వచ్చింది ఏ పెట్టుబడులు దాని దానివల్ల రాష్ట్రానికి ఆదాయం ఏంటి చదువుకున్న యువతకు ఉద్యోగాలు దొరుకుతున్నాయి లేదని ఆలోచించాలి మంత్రులు అన్న వాళ్ళు ఎవరైనా సరే గతంలో నారా లోకేష్ గారు చేసింది అదే ప్రస్తుతం పక్క రాష్ట్రాల ఐటీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసేది కూడా అదే మా అమర్నాథ్ మాత్రం ఉచ్చరకుంట్ల సేపలాటేస్తాడు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలా లోకేష్ గారిని విమర్శించాలా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలా కొన్ని మంత్రురా నువ్వు వాళ్ళని వెళ్ళ విమర్శించుకుంటే పోతే కాదు నువ్వు పరిశ్రమలు తీసుకురావడానికి ఆ ప్రయత్నంలో ఉండాలంటే లేదా జగన్ జగన్మోహన్ రెడ్డి చూసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి ముఖం అంతే జగన్మోహన్ రెడ్డి నవ్వితే సరిపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ బతికేస్తారు ఈ సొల్లు అని చెప్తారు జగన్ జగన్మోహన్ రెడ్డి నవ్వినా ఏడ్చినా ఏం ఓడదు ఇక్కడ అయినా ఇన్ని ఇన్ని సొల్లు మాటలు మాట్లాడుకోవడం కూడా టైం పక్కా ఎన్నికలు అయిపోయినాయి పోలింగ్ అయిపోయింది అన్నీ అయిపోయినాయి నాలుగో తారీఖు వరకు వెయిట్ చేసి రిజల్ట్ రోజున ఖచ్చితంగా కూటమే గెలుస్తుంది జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించేస్తారు ఆ తర్వాత మాట్లాడదాం ఐపాక్ టీం లేకపోతే జగన్మోహన్ రెడ్డి నూటంటి మాట కూడా రాదు రెండు ముక్కలు కూడా మాట్లాడలేడు పోల్ మేనేజ్మెంట్ చేయాల్సింది ఐపాకే సర్వేలు రిపోర్ట్లు ఎవరికి టికెట్ ఇవ్వాలి ఎవరికి టికెట్ ఇవ్వకూడదు నువ్వు ఎక్కడ ఏం మాట్లాడాలి ఏ ప్రోగ్రామ్ చేయాలి ఏది కండక్ట్ చేయాలి అన్నీ చూసుకునేది అయిపోయాకే సో జగన్మోహన్ రెడ్డి జగన్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ కన్నా ఐపాక్ టీం దగ్గర ఇంకా ఎక్కువ ఉంటుంది ఇన్ఫర్మేషను వాళ్ళకి తెలుసు ఏంటి మ్యాటర్ అనేది కానీ ఇక్కడ మనం కవర్ చేసుకునే ప్రయత్నం అన్నమాట నాకు నిర్ణయం అర్థమైంది నువ్వు వెళ్ళి చెప్పినప్పుడు నీ సినిమా అయిపోయింది రా బాబు వీడు ఓడిపోతున్నాడని ప్రెస్ట్రేషన్లో ఉన్నాడు ఏదో కార్యకర్తలకి నాయకులకి ధైర్యం చెప్పాలి కాబట్టి అన్నా మాట్లాడుతున్నాడు లేకపోతే ఆ సినిమా కూడా అయిపోయేది అందరూ తేలిపోతున్నారు సెట్టి ఒక పక్కన ఎవరు మాట్లాడినా సరే పేరున్న నాయకులు ఎవరు మాట్లాడినా బేలమోఖం వేసుకొని బేదరిపులు పెడుతున్నారు అనే సంకేతాలు ప్రజలకు బలంగా వెళ్తున్నాయి అలా అయితే కార్యకర్తలు నాయకులు చల్ల చెదరైపోతారో పార్టీ ఉంటుందో ఉండదో కూడా అనుమానం కలిగించే ఇదిలో ఉందని చెప్పేస్తే నిన్న సింపుల్గా డైలాగ్ కొట్టాడు ఆ డైలాగ్ కొట్టగానే మొత్తం మా అంతే సోషల్ మీడియాలోని మెయిన్ స్ట్రీమ్ మీడియాలోని మనకి వైఎస్ఆర్సీపీ పార్టీకి బంద్ చేసే కొన్ని మీడియాలు ఉంటాయి కదా అందులో ఇంకేం లేదు జగన్మోహన్ రెడ్డికి వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ అది అది అయన్నీ మర్చిపోవాల్సిందే ఆయన్ని కల ఊరికే కార్యకర్తలు మబ్బు పెట్టడానికి ఏదో అన్నాడు కానీ ఆయన్ని ఇప్పట్లో జరిగేవారలేం కాదు సర్దుకోండి అయితే